Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కామెంట్ చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు, అన్న పాపని హాస్పిటల్లో చూపించన్నా, నువ్వు పిల్లల్ని చూసుకోమని కాదు, పాపకు చాలా పెద్ద సమస్య ఉంది, చూపించు చూపించు అని. యాక్చువల్గా ఏం జరిగిందంటే, పిల్లలు ఒక five days six days back twenty first వచ్చారు, వరుణ్ బర్త్డే రోజు. ఆ రోజు వచ్చారు, నా దగ్గరికి రాలేదు. మా మామ వచ్చాడు. మా మామ వస్తే కనుక మా మామతో అడిగా, ఏమైంది మామ పాపకు ఎలా ఉంది అంటే కనుక, ఏం లేదు, అదేదో డ్రాప్స్ ఇచ్చే ఇయర్ డ్రాప్స్ ఇచ్చారు, అది వేస్తే కనుక పది రోజుల్లో తగ్గిపోతుందంటే ఏం లేదు అన్నాడు.
లోపల
ఓహో ఓకే తగ్గిపోతుందా పది రోజుల్లోని, ఓకే అనుకున్నా. తర్వాత వరుణ్ బర్త్డే సెలబ్రేట్ చేశాను. ఆ రోజు స్టార్ పాప ఏంటంటే వాళ్ళ అమ్మతో పాటు అక్కడ షాపింగ్కి వెళ్ళింది, ఆ రోజు రాలే. సో మరుసటి రోజు ఏంటంటే పాప వచ్చింది, వచ్చి నాకు చెవు చూడు చెవు చూడు అని చూపించింది, అబ్బు అయింది అని.
అబ్బు అయింది.
అంటే కనుక చూస్తే ఏమైందంటే చిన్న చిన్న పొక్కుల్లాగా చీమ వచ్చింది. సో నాకు అప్పుడే అర్థమైంది ఇది తగ్గదు అన్న ఉద్దేశంతో ఏంటంటే ఒక టూ త్రీ డేస్ ఏంటంటే నేను మనీ పోగేసుకున్నానండి. ఎందుకంటే చాలా వరకు ఫస్ట్ మనం చెవికి బాగాలేదని హాస్పిటల్ తీసుకుని వెళ్తే వాళ్ళు చేసే స్కాన్ సిటీ స్కాన్ చేస్తారు. సిటీ స్కాన్ చేస్తే ఏమవుతుందంటే మన చెవు ఎలా ఉంది, చెవులో ఏది బాగాలేదు, అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్నీ తెలుస్తాయి. సో ప్రతిదీ ఏంటంటే ఒక మల్టీ హాస్పిటల్కి వెళ్ళాలంటే కనుక మన దగ్గర డబ్బులు ఉండాలి. ఈ టూ త్రీ డేస్ నేను డబ్బులు కలెక్ట్ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నిన్న చూస్తే కనుక, నిన్న కూడా ఒక వీడియో తీసి పెట్టాను నేను, రేపు పొద్దున్న తీసుకుని వెళ్తాను పాపని అని. పెట్టేసరికి ఏంటంటే కనుక అక్కడ తీరా చూస్తే పాప లేదు, హైదరాబాద్కి వెళ్ళింది అంట. నేనేం చేయలేను చెప్పండి, మీరే చెప్పండి నేనేం చేయాలి ఇప్పుడు? ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నుంచి నా పిల్లల్ని నేనే చూసుకున్నాను కదా, యాజ్ ఏ ఫాదర్గా మీరు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ చూసుకుంటుంది, గుడ్, ప్రాబ్లం ఏం లేదు, సంతోషం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది సింపుల్గా ఏదంటే కనుక ఏదో మంత్రాలు అయితే పోయే తగ్గేది కాదు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఒక నాలుగు అంటే చూస్తే, అంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నేను తక్కువ చేయాలని కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సూపర్ ఉంటాయి, ఎందుకంటే ఎన్నో ట్రీట్మెంట్ నేను దగ్గర ఉండి చూసా. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ వాళ్ళు ఎట్లా అంటే నేను చెప్తాను చూడండి, ప్రైవేట్ హాస్పిటల్కి మీరు కడుపుతో వెళ్ళారనుకో, వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన, ఏ ఫస్ట్ ఆపరేషన్ చేసి పిల్లని తీసేద్దాం, ఆపరేషన్ చేసి పిల్లని తీసేద్దాం అంటారు. గవర్నమెంట్ డాక్టర్ గారి దగ్గర నువ్వు వెళ్ళావంటే ఏం చేస్తారంటే వాళ్ళు ఉండు నార్మల్ డెలివరీ అవుతాయేమో, ఉండు నార్మల్ డెలివరీ అవుతాయేమో అని చెక్ చేస్తారు, అంటే వెయిట్ చేస్తారు. అంటే పాపకు తగ్గుతాయేమో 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 వాళ్ళు కొన్ని రోజులు అట్లా పెడతారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఏమవుతుందంటే వెంటనే సిటీ స్కాన్ చేసేద్దాం, వెంటనే చేసేద్దాం అంటారు, చేయాలా చే చేసేస్తారు.
ఏమేం టెస్టులు చేయాలో అవన్నీ ముందే చేసేస్తారు. అవును,
సో ఇప్పుడు నేను అడిగేది, మీకు అడిగేది, నాకు కామెంట్ చేసే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే, నా దగ్గర ప్రస్తుతానికి నేను మనీ కలెక్ట్ చేసుకున్నాను, నా దగ్గర చాలా మనీ ఉంది, నా పిల్లని నేను చాలా హ్యాపీగా ఎంత ఖర్చు అయినా కూడా పెట్టుకొని నేను చూపించుకుంటాను. ఎంతైనా అది లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఏది కావాలంటే అది నేను చేసుకుంటాను. దయచేసి ఏంటంటే పాపను తీసుకొని వచ్చి ఇంటి దగ్గర వదిలిపెడితే చాలు హైదరాబాద్లో. ఎందుకంటే ఎక్కడెక్కడో తగ్గని ఇష్యూ, లడ్డుకు కూడా సేమ్ ఇష్యూ. నువ్వు అరసకరా చెవులోంచి వచ్చేసి ఒక నైట్ అంతా వాటర్ కారుతూ ఉంటే చాలా హాస్పిటల్స్ తిరిగింది. తిరిగితే ఏంటంటే చాలామంది ఆపరేషన్ చేయాలి అన్నారు, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చిందమ్మా చెవులో, అందుకోసం వచ్చింది, సో నీకు ఆపరేషన్ చేయాలన్నారు. అలాంటి ఇష్యూని కూడా తీసుకొని వచ్చాను నంద్యాలలో, ఒక్క రోజుతోనే అయిపోయింది మాకు. సో సూపర్ హాస్పిటల్స్ ఉన్నాయి నంద్యాలలో కానీ, కర్నూలులో కానీ, కడపలో కానీ. దానికి మనం హైదరాబాద్ అయితే చాలా లాంగ్ కదా. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడైతే ఒక రోజులో వచ్చేస్తారు, తగ్గిపోతే ఇంకో చోటుకి తీసుకుని వెళ్తాం. సో నేను చెప్పేది ఏంటంటే కనుక నేను మనీ మొత్తం కలెక్ట్ చేసుకున్నాను, నా పిల్లల్ని నేను బాగా చూసుకోగలను. ఈవెన్ ఆ డబ్బులు సరిపోకు అంటే కనుక ఒక ల్యాండ్ అమ్మడానికి కూడా నేను ఏ మాత్రం వెనకాడను. అంటే ఎందుకు ఇది గర్వంగా గొప్పగా చెప్పట్లేదండి, అంటే ఎంత ఖర్చు అయినా నా పిల్లని నేను చూసుకోగలుగుతాను. పాప ప్రస్తుతానికి ఇక్కడ లేదు. ఎందుకంటే మొన్న నాకు తెలుసు కదా, ఒక గవర్న ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పిల్లని తీసుకుని వెళ్తే ఎంత ఖర్చు అవుతుందనే మినిమం ఐడియా నాకుంది. ఆ డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి నాకు రెండే రెండు రోజులు పట్టింది. వినోద్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, ఎందుకంటే కనుక మనీ కోసం వెళ్ళాను. ఒకరోజు వెళ్ళాను, డబ్బులు అడిగాను, ఎంతో కొంత వాళ్ళు ఇచ్చారు. నాకు చాలా డబ్బులు ఇవ్వాలి వాళ్ళు, సో నాకు కొంచెం డబ్బులు ఇచ్చారు, చాలు తీసుకుని వచ్చాను. పాపను చూపించుకుంటాను హ్యాపీగా, పాపకి ఏ లోటు లేకుండా నేను చూసుకుందాం అనే టైంకి వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు హైదరాబాద్కి. వీలైతే కనుక మా పాపను మళ్ళీ తీసుకొచ్చి మా ఊర్లో వదిలిపెట్టమని చెప్తే కనుక అది మీరు నాకు చేసే ఎంతో పెద్ద మేలు అవుతుంది. ఎందుకంటే ఇంకా కొంతమంది నా గురించి తప్పుగా మాట్లాడేటోళ్ళకు తెలియదు కదా, వాళ్ళ కోసం నేను చెప్పాలనుకున్న కొన్ని ఏంటంటే, ఈ నాలుగు సంవత్సరాల నుంచి మా పాపలకు పిల్లలకి ఏ రోగాలు రాలేదా అన్నా, పాపను హాస్పిటల్లో చూపించన్నా అన్నా, ఇట్లా చూపించన్నా అంటే ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరు నాకు చెప్పాలా అంటే మా పిల్లలకి హెల్త్ బాగాలేని ప్రతిసారి. ఎందుకంటే మీకు తెలుసో తెలియదో, వరుణ్కి ఊ అన్నా ఆ అన్నా వైట్ బ్లడ్ సెల్స్ పెరుగుతాయి. వైట్ బ్లడ్ సెల్స్ పెరిగినప్పుడు వాని బ్లడ్ టెస్ట్ కోసం వాడు రక్తం తీసేటప్పుడు ఉంటా చూడండి, నా జీవితంలో నేను అనుభవించే అతి పెద్ద నరకం అది. ఎందుకంటే నేను పోను దాని దగ్గరికి, లడ్డుని పంపిస్తా.
నాన్ను అవును, నాకు అప్పచెప్పి బయట నిల్చుంటాడు.
సో మొన్న కూడా ఏంటంటే కనుక యాక్చువల్గా లడ్డు ఏంటంటే వాళ్ళ నాన్న పరిస్థితి కూడా బాగాలేదు, తను వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాలి. ఆల్రెడీ వేరే వాళ్ళని పెట్టేసి ఏంటంటే తను ఇక్కడ ఇదే పాపను హాస్పిటల్ చూపించాలి, వినోద్ దగ్గరికి వెళ్ళి మనీ తీసుకురావాలి, మన వరుణ్ బర్త్డే చేయడానికి తను వచ్చింది గత.
వరుణ్ బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే నేను వెళ్ళాలి. అదే టైంలో పాప చెవు పాప వచ్చింది.
పాప వచ్చింది
తన చెవు చూపించినప్పుడు రాజే ఉన్నాడంటే, లడ్డు మనం అటు వెళ్ళి మనీ తీసుకొచ్చి ఒకసారి పాపను హాస్పిటల్లో చూపించాక వెళ్ళిపో, నువ్వు లాస్ట్ టైం చూపించుకున్నావు కదా అంటే, సో ఆ రీజన్తో నేను ఇక్కడ ఉన్నానండి.
ఉంది. సో ఏంటంటే అలా మేము మనీ కలెక్ట్ చేసుకునేసరికి పాప ఇక్కడ లేకుండా పోయింది. దయచేసి ఏంటంటే కనుక పిల్లని రిటర్న్ తీసుకొని వస్తే నేను మంచి హాస్పిటల్ చూపించి ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను. ఇంకా ఏం చెప్పాలి, కొంతమందికి తెలియని వాళ్ళకి ఇంకొక మాట చెప్తాను. మా పాపకి మన పెద్దలకి గాంగా భయం అని వస్తా చూడండి, gas gastric issue gastric issue వచ్చింది. ఎందుకంటే మా మామ వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు మసాలా ఉండాల్సిందే, ప్రతిరోజు నాన్ వెజ్ ఉండాల్సిందే. ఈవెన్ మా పిల్ల కూడా పప్పన్నం పెట్టినా కూడా తిన్నది, అది నాన్ వెజ్ తింటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే తనకు కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చాయి. ఆ వాటిని తగ్గించడం కోసం నేను వెతికి వెతికి వెతికితే లాస్ట్గా ఫైనల్గా నాకు దొరికిన సొల్యూషన్ ఏంటంటే నాటు విత్తనాలతో ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి ఫుడ్ పెడితే వాళ్ళకు బాగా అవుతుందని. సో నేను దానికోసం చాలా ట్రై చేశాను. చాలా వరకు ఏంటంటే కనుక ఆర్గానిక్గా పండిస్తున్నాను. అంటే నాకున్న పనులన్నీ ఒక ఐదు నిమిషాలు ఒకరితో మాట్లాడే పని లేకుండా బిజీగా ఉన్న నేను నా కెరియర్ మొత్తాన్ని పక్కన పెట్టేసి ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేసి వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టాలనుకునే సిచ్యువేషన్ నాది.
దయచేసి ఏంటంటే ఏది తెలియకుండా మాట్లాడకండి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పసిపిల్లలు అప్పుడు వాళ్ళు ఇంకా పాలు తాగే పిల్ల మా పాప అయితే, అప్పటి నుంచి వాళ్ళు నేను చూసుకున్నాను. ఈ రోజు కొత్తగా వచ్చి అన్నా పాపను ఆసుపత్రి తీసుకెళ్ళు, వరుణ్ణి స్కూల్కి తీసుకెళ్ళు,
మనం అన్నిసార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఒక్కసారి కూడా వీడియో తీసి పెట్టలేదు.
లేదులే పిల్లల గురించి మాట్లాడతారని నాకు కోపం వస్తుంది. నేను చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను, మీరు ఏం మాట్లాడినా
సో పిల్లల్ని వీడియోలో చూపించడం నాకు ఇష్టం లేదని చాలాసార్లు చెప్పాడు. మేము ఎన్నోసార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళాం, కానీ ఎప్పుడు వీడియో తీయలేదండి.
అది వద్దులే. అది ఇప్పుడు కూడా ఎందుకంటే పాప గురించి పదే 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 క్వశ్చన్ చేస్తుంటే బాధేస్తుంది. మీ మంచి కోరి నేను ఒక మాట చెప్తాను వినండి. ఎందుకంటే ఒకప్పుడు ఒకటి ఉండేది, నువ్వు ఏదైనా తప్పు చేస్తే నీ పిల్లలకు చూపిస్తుంది, లేదంటే నువ్వు ఏదైనా తప్పు చేస్తే కనుక నీ తరాలకు ఏమైనా పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడు అలా కాదు, నువ్వు ఏదైనా తప్పు చేస్తే ఆన్ the spot ఇప్పుడే తెలిసిపోతుంది. అర్థమవుతుందా? నా గురించి తెలిసి తెలియక తప్పుగా మాట్లాడేటోళ్ళకి నేను ఒక మాట చెప్తున్నా, ఎదుటోళ్ళ గురించి ఏం మాట్లాడాలో మీకు ఒక ఐడియా లేనప్పుడు సైలెంట్గా ఉండండి. ఎందుకంటే ఒక జడ్జి చేసి ఒక పర్సన్ని ఒక మాట అన్నామంటే వెయ్యి రేట్లు అది రిటర్న్ మనకు వచ్చి తగులుతుంది. నేను నా కల్లారా చూశాను, ఏదైతే నాకు ఇష్యూ జరిగినప్పుడు నా గురించి తప్పుగా మాట్లాడుతూ కొంచెం ఎంజాయ్ చేశారో తర్వాత కుక్క కంటే ఘోరమైన బతుకులు బడిచారు, ఏడ్చారు, కొట్టుకున్నారు, చచ్చారు, ఫ్యామిలీస్ పోయాయి, నాశనం అయిపోయారు. నేను చెప్పాలనుకుంది ఒకటే, నా గురించి మీకు తెలియదు కదా, తెలియని వాళ్ళకి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే దయచేసి తప్పుగా మాట్లాడకండి, చాలా పెద్ద పనిష్మెంట్లు అనుభవిస్తారు. ఎందుకంటే మాకు తెలుసు, మీకు తెలియదు కదా నా గురించి, నేను పిల్లల కోసం ఏం చేశానో తెలుసు, నా పరిస్థితులు ఏంటో తెలుసు, నేను ఎన్ని కష్టాలు పడ్డానో తెలుసు, ఎవరెవరు ఎన్ని డ్రామాలు ఆడారో తెలుసు, ఎవరు ఎంత బాగా నటిస్తున్నారో తెలియదు, ఎవరు దేనికోసం పాపలాడుతున్నారో తెలియదు. ఏది తెలియకుండా వచ్చే ఒక కామెంట్ పెట్టడం చాలా ఈజీ, కానీ దాని పర్యవసానం నేను ఏం చేయను, సైలెంట్గా నా పని నేను చేసుకున్నా. ఒకప్పుడు నన్ను ఒకరు అన్నారు, పది మంది నా గురించి వీడియోస్ తీసి పెట్టుకుంటూ ఎంజాయ్ చేసి నన్ను అన్నారు, ఎన్నో మాటలు అన్నారు. ఏది చేయలేదు, నా పిల్లల్ని నేను చూసుకుంటూ నా పని నేను చేసుకున్నా. తర్వాత వాళ్ళ ఏడుపులు వాళ్ళ చూసి నాకైతే కనుక జాలేసింది, పాపం అనిపించింది. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఇక ఏంది ఎట్లా ఉంది అంటే పరిస్థితి, ఇప్పుడు నేనేం చేయాలండి? నిన్ను అంటాడు ఒకడు ఎవడంటే కనుక, ఒక పక్క పాపకు బాగాలేకపోతే నువ్వు వీడియోలు తీస్తానావంట. అరే అదేందిరా, మరి నేను పని చేసుకోవాలిగా, నేను పని చేస్తేనే నాకు డబ్బులు వచ్చి నేను వీడియోలు చూసుకోవాలి. అది ఉండి ఏంటంటే కనుక ఇంకా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా ఏం వీడియోస్ తీసి పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఫర్ మంత్ నేను కష్టపడితేనే కదా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తేనే కదా ఇప్పుడు పిల్లల్ని చూసుకునికైనా ఏది చేసుకునికైనా. ఇప్పుడు ఏంటంటే కనుక ఒక్క మాట నేను చెప్తాను, నేను నా పిల్లల కోసం బ్రతుకుతున్నా. దీనికి the best example నేను ఒక మాట చెప్తా. నా దగ్గర ఇరవై లక్షల రూపాయల డబ్బులు ఉన్నప్పుడు నేను కార్ ఒక రెండు లక్షలు పెట్టి సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కోవచ్చు, ఒక మూడు లక్షలు పెట్టి కొత్త బైక్ కొనుక్కోవచ్చు రాయల్ ఎన్ఫీల్డ్. అది ఎందుకండి, ఒక మంచి ఇల్లు కొనుక్కోవచ్చు, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవచ్చు. కానీ నాకు మిగిల్చుకున్న ప్రతి రూపాయిని నేను నా పిల్లల ఫ్యూచర్ కోసం మా ఊర్లో ప్రతి వీధిలో ఒక స్థలం కొని పెట్టా. ఎందుకు?
ఈరోజు నేను ఇబ్బందులు పడచ్చు, ఫ్యూచర్లో నా పిల్లలు ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఈ రోజు నేను వాళ్ళ కోసం దాచిపెట్టే ప్రతి రూపాయి, నేను కొనే ప్రతి స్థలం వాళ్ళకు ఒక ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ లైఫ్కి అదే పెద్ద జీవనాధారం అవ్వాలి. ఈరోజు నా సుఖాన్ని నేను కోరుకునేటువంటి అయితే కనుక నేను ఒక మంచి ఇంట్లో బతకచ్చు, మంచి ఇల్లు కట్టుకోవచ్చు. నేను ఎందుకు కట్టుకోకూడదు? ఒక మంచి హౌస్ కట్టుకోవచ్చు, మంచి ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లో తిరగచ్చు. ఈవెన్ నా దగ్గర ఒక స్కూటీ కూడా లేదు, లడ్డు స్కూటీ వేసుకొని తిరుగుతుంటాను నేను. అర్థమైతే లడ్డు బైక్ వేసుకొని తిరుగుతున్నా, నా దగ్గర ఒక బైక్ కూడా లేదు. నాకు అంటే డబ్బులు సంపాదించ కాదు, నేను సంపాదించిన ప్రతి రూపాయిని నా పిల్లల కోసం ఖర్చు పెట్టుకుంటూ దాచిపెట్టాను. అంటే ఒక ల్యాండ్లు కొనొచ్చు, మొన్న కొన్నాను కదండి, ఓ పది లక్షలు పదహైదు లక్షలు పెట్టి పొలం కొన్నా వాళ్ళకి, పొలం కొన్నాను కదా పిల్లల కోసమని. సో పిల్లల కోసమే నేను బ్రతుకుతున్న ఫోర్ ఇయర్స్ నుంచి. నేను బయటికి వెళ్తే ఎలాంటి వీడియోస్ తీయగలను, ఎలాంటి వండర్స్ క్రియేట్ చేయగలను అందరికీ తెలుసు. ఓ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను ఏం చేశానో, ఎంత సంపాదించానో యూట్యూబ్ నుంచి, అవన్నీ కూడా మానుకొని నాలుగు సంవత్సరాల నుంచి నేను నా పిల్లల్ని చూసుకుంటూ ఇదే ఊర్లో బతికాను. దయచేసి పాపని తీసుకొని ఇంటికి వస్తే నేను పాపని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటా, అది మాత్రమే నా చేతిలో ఉంది. నా చేతిలో లేనిది ఇంకా నేను చేయంటే నేను చేయలేను. దయచేసి ఏంటంటే ఒక వీడియో పెడితే కనుక ఇంకా నేను పని చేయాలి కదా. ఇప్పుడు నేను అన్నాను, నేను ఏంటంటే ఒక ఊర్లో మా అడవిలో ఒక అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే వీడియో తీద్దాం అనుకున్నా. అక్కడికి వెళ్ళేసరికి ఏంటంటే ఊరికి వెళ్ళలేం కదా, వాళ్ళ డ్రెస్సులు బట్టలు సరదా నవ్వుతూనే వీడియోలు తీయాలి, ఏడుస్తూ తీయలేం కదా. అడిగి పోయి తీస్తే కనుక దానికి ఎందుకు వచ్చి పిల్లలకు బాగాలేకపోతే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఈ చేసే పని ఎప్పటికీ ఎంజాయ్ కాదు, ఎంజాయ్లు వేరు ఉంటాయి, అవి అవి వీడియోస్లో కనపడవు, ఎంజాయ్లు బయట ఉంటాయి. వీడియోస్లో చేసేది ఏది ఎంజాయ్మెంట్ కాదు, ప్రతిదీ పనిష్మెంటే, ప్రతిదీ డబ్బు సంపాదించడానికి. డబ్బులు ఉంటేనే కదండి పిల్లల్ని చూసుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది. ప్రస్తుతానికి నా పిల్లల్ని నేను చూపించుకునే డబ్బులు నా దగ్గర ఉన్నాయి. మొన్న కూడా వచ్చాయి, ఒక టూ డేసే, ఒక్కరోజు వచ్చేసరికి లేదు. నేనేం చేస్తా, నాకు తెలిసింది, తెలిసిన వెంటనే మనీ చూశాను. ఏంటంటే నా దగ్గర మనీ ఎంత ఉన్నాయి, అప్పుడు పాపకి ఏం బాగాలేదు, అన్ని ఇష్యూస్ లేవంటే ఒకరోజు పదహైదు వేలు డబ్బులు అడిగితే వాడికి ఇచ్చేసిన. ఇచ్చేయగానే వచ్చేసి పాప వచ్చి నాన్న అబ్బు వచ్చింది చూడు అని, అది పూరే ఇది ఇంత ఉంది కదరా అని వెంటనే వినోద్ దగ్గరికి వెళ్ళి మనీ తెచ్చుకున్నా. వచ్చేసరికి ఏంటంటే పాప లేదు. ఇంక నేనేం చేయాలి, నా చేతిలో లేదు. సో దయచేసి ఫోర్ ఇయర్స్ నుంచి ఎన్నో జరిగాయి, ఎన్నో ఇష్యూస్. ఒకటైతే నేను చెప్తాను, వణికిపోయిన సిచ్యువేషన్ ఏంటంటే అంటే ఎంత భయంతో వణికాను ఏంటంటే, ఒకరోజు ఇలా మా అమ్మమ్మ కాల్ చేసింది. కాల్ చేసి వరుణ్కి పెద్ద బొక్క పడింది, ఏడుస్తుంది, రంధ్రం పడింది, ఏడుస్తుంది. ఏడ్చేంత పెద్దది ఏమైంది, అసలు ఎందుకు జరిగింది అనేది కూడా నా కాళ్ళు చేతులు లిటరల్లీ ఏంటంటే వణుకుతూ వణుకుతూ నేను వెళ్ళాను. ఆ మూడు నిమిషాలు నా జీవితంలో నేను భయపడిన అత్యంత భయంకరమైన క్షణాలు. తీరా వెళ్తే కనుక వాడికి ఇక్కడ కుట్లు పడేసి దెబ్బ తగిలి పెద్ద దెబ్బ, పదకొండు కుట్లు, ఎన్ని ఎనిమిదో ఎన్నో కుట్లు పడ్డాయి, ఏడో.
ఆ కుట్లు వేయించడానికి ఆ రోజు నేను పడ్డ కష్టం ఏంటంటే కనుక వాడు ఏడుస్తున్నాడు, మొత్తం మంది వేయాలి కదా అంటే స్టిచ్ వేసి అతికించాను అతికించమని చాలా చెప్పా డాక్టర్కి. ఎందుకంటే ఆ మార్క్ పడుతుంది, మంచి అందమైన ఫేస్ అంటే, బాబు నువ్వు టెన్షన్ పడద్దు, ఆ మార్క్స్ పడకుండా నేను కుట్లు వేస్తానని వేశాడు.
అది డీప్గా కట్ అయింది కాబట్టి అతికిస్తే విచ్చుకొని పోతుంది అని చెప్పి.
ఇచ్చుకొని పోతుంది.
అవును
సో అందుకోసం ఏంటంటే అది ఇంకా భయంకరంగా ఉంటుందంట, స్టిచ్చెస్ వేయకుండా ఒకవేళ అది విచ్చుకుంటే చాలా ఘోరంగా ఉంటుంది ఫేస్ అని స్టిచ్చెస్ వేయించారు. ఆ రోజు స్టిచ్చెస్ వేయించింది లడ్డు లోపలికి వెళ్ళి, నేను బయట నుంచి నేర్చుకుంటూ కూర్చునేది.
ఘోరం అసలు ఆ మత్తు ఇంజక్షన్ కూడా అదే పగిలి, అదే పగిలిన దానికే పొడిచారు. ఇంత ఉబ్బిపోయింది, వాడేమో ఏడుస్తున్నాడు, నాకేమో వణుకొస్తుంది, డాక్టర్ నువ్వు బయటికి వెళ్ళమ్మా అంటున్నాడు.
ఇలా పిల్లలకి నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో జరిగాయి. అప్పుడు వాళ్ళు ఇంకా చాలా చిన్న పిల్లలు. మా పాప పాలు తాగేది, మా వరుణ్ గారికి మాట్లాడరావు, పెరుగన్నం పెడతావా
పెట్టు
వాడండి వరుణ్ పెరుగన్నం తింటావంటే పెడతావా పెత్తు అని ఆ ఒక్క డైలాగ్ వచ్చేది.
పెడతావా పెట్టు.
వాడు ఈరోజు చక్కగా మాట్లాడుతూ చాలా పెద్దోడు అయ్యి వాడంతటా వాడు బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు మొన్న హీరోలాగా. సో అంత పెద్దోళ్ళు అయ్యారు ఇప్పుడు పిల్లలు, పసిపిల్లలు కాదు, పసి పిల్లల దగ్గర నుంచి ఫోర్ ఇయర్స్ నేనే చూసుకున్నానండి. ఫోర్ ఇయర్స్ నాకు తెలుసు కదా మరి హాస్పిటల్ చూపించాలనా లేదా అని. నేను చేసిన తప్పు ఏంటంటే సరిగా వీడియోస్ తీయకపోవడం అనుకుంటా. ఎందుకంటే నా పిల్లల్ని నేను ఏం చేసి పెట్టినా వాళ్ళకి ఏది చూపించలేదు. ఏవి మహా అయితే చూపించింది వాళ్ళ బర్త్డే రోజు ఒక వీడియో పెడతా. గత మూడు సంవత్సరాల నుంచి వీడియోస్ చూస్తే వాళ్ళ బర్త్డే రోజు వీడియో మాత్రమే ఉంటుంది నా ఛానల్లో.
చాలాసార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు నేను అడిగేదాన్ని, రాజు నువ్వు వ్లాగ్ షూట్ చేద్దాం అంటే ఇలా వ్లాగ్ వద్దు ఏమొద్దులే పిల్లలు నాకు చూపి అంటే కామెంట్స్ పెడతారు, ఏదో ఒకటి అంటారు, ఏంటో వాళ్ళు జాలి పడతారు.
పిల్లల గురించి ఏదైనా కామెంట్ చేస్తారని. అంటే మెయిన్గా పిల్లల్ని నేను వీడియోస్లో చూపించకపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మీద జాలి చూపిస్తారు. నా పిల్లలు నేను ఒక మహారాజు మహారాణిలా చూసుకుంటాను, అదే లైక్ ప్రిన్సెస్ లాగా చూసుకుంటాను నా కూతుర్ని నా కొడుకుని. వాళ్ళ మీద జాలి చూపిస్తే నాకు ప్రపంచంలో ఎక్కలేని పిచ్చి లేస్తుంది. సో వాళ్ళ కోసం నేను ఏది చేసినా కూడా నేను ఎప్పుడూ చూపించుకోలేదు. ఈరోజు ఈ జాలే పెద్దది అయిపోయింది. అది ఎంత నన్ను మనశ్శాంతికి గురి అంటే ఎంత నన్ను క్షోభ పెడుతుందంటే కనుక దాన్ని మాటలు చెప్పలేనంత. ఎందుకంటే నా పిల్లల మీద జాలి చూపించడం ఏంటి, వాళ్ళు the best వాళ్ళు, అంటే వాళ్ళకి ఏం లేదు, అన్నీ ఉన్నాయి. నిజం చెప్తున్నా కదా, ఈరోజు మా ఊర్లోనే వన్ ఆఫ్ the best మా పిల్లలు. అంటే వాళ్ళకి ఫ్యూచర్ పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, కావాల్సినంత నేను సంపాదించి పెట్టాను. నేను నా సుఖాలు చూసుకుంటే నిజం చెప్తున్నాను కదండి, ఒక బైక్ కొనుక్కోలేకనా ఒక లక్ష ఇరవై వేలు ఎంత అవుతుంది మా ఊర్లో. ఏంటంటే మినిమం అవసరాలు కూడా నేను మానుకొని, నా లైఫ్లో ఉన్న అన్నీ మానుకొని పిల్లల కోసం మాత్రమే కష్టపడ్డాను ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. నువ్వు నెగిటివిటీ ఎతకాలంటే ప్రతి పదంలో నువ్వు ఒక నెగిటివిటీ ఎత్తుకోవచ్చు. ఎంజాయ్ చేయండి, ఓకేనా. నాకైతే వేరే దారి లేదు, అలా నేనైతే సైలెంట్గా ఉండాలనుకోవట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను ఏ పని చేయకపోయినా బ్రతికే సిచ్యువేషన్ నుంచి ఈరోజు నేను వర్క్ చేయాలి, ఖచ్చితంగా సచ్చినట్టు వర్క్ చేయాలి అనే సిచ్యువేషన్కి వచ్చాను. ఇప్పుడు నేను బాగా సంపాదించాలని మళ్ళీ డిసైడ్ అయ్యాను. లడ్డు వీలైతే కనుక మీ నాయనకు మంచి పెళ్ళి చేసేసి వచ్చావంటే, కెమెరామెన్ పట్టుకున్నావంటే మంచి మంచి వీడియోస్ కుమ్మేద్దాం లడ్డు.
మా నాన్నకి ఆ మాట చెప్పారు అనుకో, ఏం మాట్లాడుతున్నావు రా మాదాపూర్ అంటాడు. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అంటాడు.
అట్లేమనలే,
అరవై ఏళ్ళ వయసులో ఆయనకి పెళ్ళేంటి రాజు?
నాకు పెళ్ళా అంటాడేమో.
అలా
సరేలే అమ్మా ఈ చలికాలంలో ఎచ్చగొట్టా చేసుకుంటా అంటాడేమో. అంటే హగ్ చేసుకుని ఇంకో ముసలావిడ.
అయ్యో కొడతా రాజు నిన్ను.
అండి ఈరోజు వీడియో దయచేసి మా పాపని ఇంటికి తీసుకురమ్మని మేము చెప్పకూడదంట, మీరైనా చెప్పండి, ఓకేనా? పిల్లని ఇంటికి తీసుకెళ్తే వాళ్ళ నాన్న చూసుకుంటాడు. ఫోర్ ఇయర్స్ నుంచి పిల్లల్ని చూసుకున్నాడు కదా, ఈ ఫోర్ డేస్ చూసుకుంటే ఏం కాదు, ఓకేనా? ఎందుకంటే ఇది మనీ మ్యాటర్ కదా. ప్రేమ కావాలంటే చూపించండి, ఎంత అయినా. ఇప్పుడు తల్లిగా ఒక ప్రేమ చూపించినా తప్పే లేదు. ఈవెన్ ఎందుకంటే ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చి నేను పిల్లల్ని చూసుకుంటాను అంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వరుణ్ణి పంపించేశానుగా.
మీ అవ్వ ఏడ్చి గోల గోల చేసి
మా అవ్వ ఏడ్చి గోల చేసినా కూడా ఎందుకులేమ్మా మా చూసుకుంటుంది కదా, పిల్లలు ఇద్దరు ఒకే చోట ఉంటారని మా వరుణ్ణి పంపించేశాను. పిల్లల్ని చూసుకుంటారు. ప్రేమ విషయం కాదు కదా, ఇది డబ్బు విషయం కాబట్టి మనీకి ప్రాబ్లం, నా పిల్లలు పడకూడదు, దానికోసం కదా మరి నా సుఖాలన్నీ అనుకొని పెట్టింది. సో దయచేసి ఏంటంటే నా దగ్గర కావాల్సినంత డబ్బులు ఉన్నాయి, పిల్లల్ని తీసుకొని వచ్చి అంటే కావాల్సినంత బెస్ట్ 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 హాస్పిటల్స్ మన నంద్యాల, కర్నూలు, కడప దగ్గరలోనే ఉన్నాయి ఒక రోజులో. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని వెళ్తా, సాయంత్రం కల్లా ఇంటికి తీసుకొని వచ్చేస్తా. అర్
చెవులో నొప్పి అనేది భరించలేము రాజు. నేనే అసలు ఎట్లా ఏడ్చేదాన్ని గుర్తు.
ఆ చెవిలో నొప్పి భరించలేదు వీలైతే కనుక, ఎందుకంటే అక్కడ వేసే టీకాలకి దీనికి దానికి తగ్గదు. హియరింగ్ లాసెస్ ప్రాబ్లం ఉంది పాపకి, హియరింగ్ ప్రాబ్లం ఉంది. సో దయచేసి ఏంటంటే ఇంటికి పంపి తీసుకొని వస్తే నేను చూపించుకుంటా, ఇదే నేను చెప్తున్నా. అండ్ ఇంకా నాకు ఈ సోది వీడియోస్, ఈ చెత్త, ఈ చెదారం నాకు చేసి పెట్టాలని లేదు. దయచేసి ఏంటంటే కనుక నా ఛానల్కి వచ్చి కామెంట్ చేయకండి పిల్లల గురించి. నేనేమన్నా ఏంటంటే నేను ఎన్నోసార్లు చెప్పా అది, ఇంకా నేను కామెంట్లో అడ్జస్ట్ పెట్టుకుంటాను, ఇంకా నాకంటే నాకు అంతమించి నాకు వేరే దారి రావట్లేదు. ఇంకా ఇదో ఇదే ఇదో ఏదో ఏదో ఒకటి చేసుకుంటా, ఓకేనా? ఎందుకంటే రేపటి నుంచి నేను మళ్ళీ పని చేయాలి కదా, కుక్కలా పని చేయాలి, వెళ్ళి చేసుకుంటా, ఓకేనా? ఇది ఈరోజు video. Thank you, thank you so much. Bye అండి.